హలో ఎవ్రీవన్, వింటర్లోనే వచ్చే వీటితో చేసే ఈ హెల్దీ స్వీట్ చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో వావ్ అనిపించేంత రుచిగా చేసుకోవచ్చు. ఈ కొలతలతో ఒక్కసారి చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చి తీరుతుంది. రెగ్యులర్గా వచ్చే క్యారెట్ కాకుండా వింటర్లో వచ్చే ఈ క్యారెట్ రెడ్ కలర్లో చాలా స్వీట్గా ఉంటుంది. వీటిని హాఫ్ కేజీ తీసుకొని పైన చెక్కు తీసి నీట్గా కడిగిన తర్వాత పెద్ద సైజు హోల్స్ ఉన్న వైపు తురుముకోవాలి. ఇప్పుడు ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వేడైన తరువాత మనం తురుముకున్న క్యారెట్ని కొలుచుకోవాలి. క్యారెట్ని కొలుచుకున్న కప్పుతోనే అన్నిటినీ కొలుచుకోవాలి. నాకు టూ కప్స్ క్యారెట్ తురుము అయింది. దీనిని లో ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఐదు నిమిషాలకు క్యారెట్ కొంచెం సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు దీనిలో క్యారెట్ కొలుచుకున్న కప్పుతోనే ఒక కప్పు చిక్కటి పాలను వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ పాలన్నీ దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. పాలన్నీ దగ్గరగా అయ్యి క్యారెట్ సాఫ్ట్గా అయిన తర్వాత హాఫ్ కప్ బెల్లం వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు మరికొంచెం బెల్లం వేసుకోండి. బెల్లం అంతా కరిగి బెల్లంలో క్యారెట్ చక్కగా ఉడికి దగ్గరగా అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని రెడీ చేసుకుందాం. పదిహేను ఇరవై వరకు బాదం పప్పులు, పదిహేను ఇరవై వరకు జీడిపప్పులు తీసుకొని కోర్సుగా దంచుకోవాలి. బెల్లంలో క్యారెట్ ఇలా దగ్గరగా అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్ వేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. క్యారెట్తో డ్రై ఫ్రూట్స్ చక్కగా ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది. మీరు రెగ్యులర్ క్యారెట్తో కాకుండా వింటర్లో వచ్చే ఈ క్యారెట్తో చేసి చూడండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. రెండు నిమిషాల తరువాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా దగ్గరగా అయితే మన హెల్దీ స్వీట్ రెడీ అయిపోయినట్టే. ఇంట్లో అందరికీ నచ్చే ఈ హెల్దీ స్వీట్ని మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.